శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతాన్ని అనుసరించాలనుకున్న వాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలి. ఉపవాసం సమయంలో పండ్లు తప్ప మరే ఇతర ఆహారం తీసుకోకూడదు. మరుసటి రోజు ఉదయం సూర్యోదయం తర్వాత ఉపవాసం విరమించాలి. కృష్ణాష్టమి రోజున భక్తులు తప్పనిసరిగా కృష్ణుడి ఆలయాన్ని సందర్శించాలి. భగవంతుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి. పగటిపూట నిద్రపోకూడదు. జన్మాష్టమి రోజు ఉపవాసం ఉండాలని అనుకునే వాళ్ళు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. కృష్ణుడి విగ్రహం ముందు నెయ్యి దీపం వెలిగించి చేతిలో తులసి ఆకులు పట్టుకొని ఉపవాసం ఉంటానని ప్రతిజ్ఞ చేయాలి. రోజంతా రాధాకృష్ణల నామాలను జపించాలి. శ్రీకృష్ణుని పట్ల మీకున్న అచంచలమైన ప్రేమను తెలియజేసే విధంగా నిబద్ధతతో మీరు ఉపవాసం ఉండాలి. రోజంతా కృష్ణుడి నామాన్ని జపించాలి. తెల్లవారుజామునే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని లడ్డు గోపాల్ లేదా కృష్ణుడి విగ్రహానికి స్నానం చేయించాలి. అలాగే లడ్డు గోపాల్కు సాత్విక వస్తువులతో తయారు చేసిన నైవేద్యాలు సమర్పించాలి. మాంసం, ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఆల్కహాల్ వంటి ఆహారాలకు దూరంగా ఉండాలి. జన్మాష్టమి రోజు ఇంట్లో ప్రసాదం సిద్ధం చేయాలి. మఖాన్ మిశ్రీ, కొత్తిమీర, పంజరీ, శ్రీఖండ్ వంటి పాల ఆధారిత స్వీట్లు ఎక్కువగా సమర్పిస్తారు. పూజ రోజున ఇంట్లో ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణం ఉండేలా చూసుకోవాలి. ఎవరితోనూ కఠినంగా ప్రవర్తించకూడదు. ఎవరినీ అగౌరవపరచకూడదు. అందరితో మర్యాదగా ఉండేందుకు ప్రయత్నించాలి. శ్రీకృష్ణుడు ఎప్పుడూ గోవుల పట్ల అమితమైన వాత్సల్యాన్ని కలిగి ఉంటాడు. అందుకే వాటి పట్ల దయతో వ్యవహరించాలి. అన్ని జంతువుల పట్ల కరుణ చూపాలి. ఏ జంతువుకు హాని తలపెట్టకూడదు. జంతువులకు ఆహారం, పానీయం అందించడం వల్ల కృష్ణుడి ఆశీర్వాదం పుష్కలంగా లభిస్తుంది. పూజలో వీటిని సమర్పించండి. లడ్డు గోపాల్ను పూజించేటప్పుడు శ్రీకృష్ణుడికి ఇష్టమైన నెమలి ఈక, వేణువు, వెన్న వంటివి సమర్పించడం శుభప్రదంగా భావిస్తారు. గోమాత విగ్రహాన్ని కూడా పెట్టవచ్చు. ఇవి కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనవి. తమ ఇంట్లోకి చిన్ని కృష్ణుడిని ఆహ్వానిస్తూ చాలా మంది ఇంటి ముందు కన్నయ్య పాదాలు వేస్తారు. ఇంటిని అందంగా అలంకరిస్తారు. శ్రీకృష్ణుడికి కీరదోసకు సంబంధం ఏమిటంటే మన హిందూ మతంలో కృష్ణాష్టమికి చాలా ప్రాముఖ్యత ఉంది. మత విశ్వాసాల ప్రకారం శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో జన్మించాడు. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఆరున కృష్ణాష్టమిని జరుపుకోనున్నాము. ఈ రోజున శ్రీకృష్ణుని బాలరూపాన్ని అంటే లడ్డు గోపాలుడని పూజిస్తారు. శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు శ్రీకృష్ణ భగవానుని ఆరాధనలో దోసకాయకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది.
కాండ దోసకాయలను జన్మాష్టమి పూజలో ఉపయోగిస్తారు. దోసకాయను బొడ్డు తాడులా భావిస్తారు. జన్మాష్టమి రోజు శ్రీకృష్ణుడికి సమర్పించే నైవేద్యాలలో వివిధ రకాల వస్తువులను ఉంచుతారు. ఇందులో వెన్న, కొత్తిమీర, పంజరి, పంచామృతం, లడ్డు ఉన్నాయి. చాలా చోట్ల కీర దోసకాయలను కూడా ఉంచుతారు. దీన్ని కట్ చేయడం అంటే కృష్ణుడు బొడ్డు తాడు కోయడంగా భావిస్తారు. ఉత్తర భారతదేశంలోని చాలా చోట్ల కృష్ణుడు దోసకాయల నుంచి జన్మించాడని నమ్ముతారు. అందుకే పూజలో కాడతో కూడిన కీరదోసకాయను ఉంచుతారు. పూజ తర్వాత నాణెంతో కాడను కోసి కీరదోసను వేరు చేస్తారు. ఇలా చేయడం వలన కృష్ణుడు దేవకి గర్భం నుంచి వేరు అవుతాడని నమ్ముతారు. ఆ తర్వాత శంఖము ఊది కృష్ణుడికి స్వాగతం పలుకుతారు. కొన్ని చోట్ల కీరదోసకాయను మధ్య నుంచి కోసి అందులో కృష్ణుడి బాలరూపాన్ని ఉంచుతారు. తర్వాత ఆ కీరదోసకాయను కృష్ణుడికి ప్రసాదంగా సమర్పిస్తారు. జన్మాష్టమి నాడు దోసకాయ కోయడం అంటే బాల్ గోపాల్ని దేవకీమాత గర్భం నుండి వేరు చేయడంగా భావిస్తారు. పూజ చేసిన తర్వాత ఈ కీరదోసను అందరికీ ప్రసాదంగా పంచుతారు. గర్భిణీ స్త్రీలు ఈ కోసిన దోసకాయను ప్రసాదంగా తీసుకోవడము చాలా శుభప్రదంగా భావిస్తారు. సంతానం కలగాలంటే జన్మాష్టమి నాడు కీరదోసకాయను ప్రసాదంగా తినాలని నమ్ముతారు. గర్భిణీలకు ఇది మేలు. తల్లి బొడ్డు తాడు నుంచి బిడ్డకు పోషకాలు అందుతాయి. చాలా చోట్ల ఇంట్లో గర్భిణీలకు జన్మాష్టమి రోజు కీరదోసకాయ ఇవ్వడం శుభప్రదంగా భావిస్తారు. శాస్త్రీయ కోణంలో కూడా గర్భిణీలకు కీరదోసకాయ ఎంతో మేలు చేస్తుంది. శరీరాన్ని డీహైడ్రేషన్ బారిన పడకుండా కాపాడుతుంది. కీరదోసకాయలో vitamin C, A, K, calcium, potassium, iron, zinc పుష్కలంగా ఉన్నాయి. ఇవి గర్భిణీ స్త్రీలకు చాలా అవసరం. ఇది మాత్రమే కాదు, జన్మాష్టమి నాడు సమర్పించే నైవేద్యాలన్నీ గర్భిణీల ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. మకాన్ మిశ్రీ, ఖీర్, కొత్తిమీర, పంజరి, పంచామృతం ఇవన్నీ ఆరోగ్యానికి మేలు చేసేటివే. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమిని దేశవ్యాప్తంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. చిన్ని కృష్ణుని తమ ఇళ్లకు ఆహ్వానిస్తూ కృష్ణ పాదాలు వేస్తారు. బాలకృష్ణుడు తమ ఇంట అడుగు పెడితే సకల శుభాలు కలుగుతాయని భావిస్తారు. యువకులు ఉట్టి కొట్టేందుకు ప్రయత్నిస్తుండగా యువతులు దాన్ని వారికి అందకుండా పైకి లాగుతారు. ఉట్టి కొట్టిన తర్వాత ప్రసాదాలు పంచుతారు. ఆ ప్రసాదాలలో తప్పనిసరిగా అటుకులతో చేసే వెరైటీలే కనబడతాయి. కృష్ణుడు పుట్టినరోజున చిట్టి పాదాలతో నడిచి వచ్చే ఆ స్వామికి ఇష్టమైన అటుకులతో చేసే ప్రసాదాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. అటుకులతో స్వీట్ డంప్లింగ్ తయారీకి కావలసినవి: అటుకులు ఒక కప్పు, బెల్లం అరకప్పు, మంచినీళ్ళు ఒకటిన్నర కప్పు, ఆకుపచ్చ యాలక్కాయల పొడి అర టీ స్పూను, పచ్చి కొబ్బరి తురుము పావు కప్పు. తయారీ విధానం: బెల్లంను నానబెట్టి అది కరిగాక వడగట్టాలి. అటుకులను మిక్సీ జార్లో వేసి పల్స్ బటన్ను ప్రెస్ చేసి బరకగా అయ్యే వరకు గ్రైండ్ చేయాలి. మందపాటి అడుగు ఉన్న ప్యాన్లో బెల్లం రసం వేసి వేడి చేయాలి. ఉడుకుపట్టాక కొబ్బరి తురుము, యాలకుల పొడి వేసి కలపాలి. తర్వాత పొడి పట్టిన అటుకుల్ని వేసి కలపాలి. చిక్కగా అయ్యే వరకు ఈ మిశ్రమాన్ని కలుపుతూనే ఉండాలి. నీళ్లు ఆవిరి అయిపోయి బెల్లం అటుకుల పొడితో బాగా కలిసిపోతుంది. చల్లారే వరకు పక్కన పెట్టాలి. తర్వాత చేతులకు కొంచెం నూనె రాసుకొని ఈ మిశ్రమాన్ని కోస్ ఆకారంలో ఒత్తాలి. ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి ఇడ్లీ ప్లేట్లలో కోలా చేసుకున్న డంప్లింగ్స్ను పెట్టి పది నిమిషాలు ఆవిరికి ఉడికించాలి. ఉడికిన పది నిమిషాల తర్వాత బయటకు తీయాలి. అటుకుల డంప్లింగ్ రెడీ అవుతుంది. ఇప్పుడు అటుకుల కట్లెట్ తయారీ విధానం. కావలసిన పదార్థాలు: అటుకులు మందమైనవి రెండు కప్పులు కడిగి వడగట్టినవి, పెసరపప్పు పావు కప్పు కడిగి వడకట్టాలి, పచ్చిమిర్చి తురుము ఒక టేబుల్ స్పూను సన్నగా తరగాలి, పాలకూర పావు కప్పు సన్నగా తరగాలి, కొత్తిమీర ఒక టేబుల్ స్పూను సన్నగా తరగాలి, చక్కెర రెండు స్పూన్లు, నిమ్మరసం రెండు స్పూన్లు, ఉప్పు సరిపడా, నూనె మూడు స్పూన్లు. తయారీ విధానం: అటుకుల్ని జల్లెడలో వేసి ట్యాప్ వాటర్ కింద పెట్టి కొన్ని సెకన్లు ఉంచాలి. రెండు నిమిషాలు పక్కన పెడితే నీళ్లు వడగడతాయి. పెసరపప్పుని సరిపడా నీళ్లలో వేసి ఒక గంట నానబెట్టాలి. తర్వాత నీళ్లు వడకట్టి అటుకులు, పచ్చిమిర్చి వేయాలి. వీటిని మిక్సీ జార్లో కచ్చా పచ్చాగా గ్రైండ్ చేయాలి. నీళ్లను కలపవద్దు. ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోనికి తీసి తరిగిన పాలకూర, కొత్తిమీర, చక్కెర, నిమ్మరసం, ఉప్పు వేసి కలపాలి. ఈ మిశ్రమాన్ని పది ఉండలు చేయాలి. వాటిని కట్లెట్ ఆకారంలో చేతితో పట్టుకొని ఒత్తాలి. నాన్ స్టిక్ తవాసు తీసుకొని ఒక టీ స్పూన్ నూనె తవా అంతటా రాయాలి. ఐదు కట్లెట్లను తవా మీద పెట్టి ఒక టీ స్పూను ఆయిల్ను అంటించి గోధుమ రంగు వచ్చే వరకు రెండు వైపులా కాల్చాలి. మిగతా వాటికి కూడా అలానే కాల్చి టమాటో కెవెన్ లేదా గ్రీన్ చట్నీతో తింటే టేస్టీగా ఉంటుంది. అటుకులతో ఇప్పుడు రెండు విధాలుగా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మూడవది అటుకుల లడ్డు తయారీకి కావలసినవి: అటుకులు మీడియం ఒకటిన్నర కప్పులు, ఎండు కొబ్బరి తురుము అరకప్పు, చక్కెర పావు కప్పు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, మరిగించిన పాలు మూడు టేబుల్ స్పూన్లు, జీడిపప్పులు ఐదు, కిస్మిస్లు ఒక టేబుల్ స్పూను, యాలకుల పొడి చిటికెడు. ఇప్పుడు తయారీ విధానం. ప్యాన్లో నెయ్యి వేసి వేడి చేసి జీడిపప్పు, కిస్మిస్లు వేసి వేగించాలి. కిస్మిస్ ఉబ్బాక తీసి పక్కన పెట్టాలి. అదే ప్యాన్లో అటుకులు వేసి లేత గోధుమ రంగు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో మీద వేగించాలి. ఇందులో కొబ్బరి తురుము వేసి ఒక నిమిషం వేగించాలి. వేగించిన పదార్థాలు చల్లారే వరకు ఆగాలి.
పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. చక్కెరను మెత్తగా గ్రైండ్ చేసి అటుకులు కొబ్బరి మిశ్రమంలో కలపాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా ఉండేలా గ్రైండ్ చేయాలి. దీన్ని ఒక గిన్నెలోనికి తీసి వేగించిన కిస్మిస్, జీడిపప్పుల్ని యాలకుల పొడి వేసి కలపాలి. పైనుంచి పాలను చిలకరించి వెంటనే కలపాలి. చిన్న భాగాలుగా చేసి లడ్డూలా తయారు చేసుకోవాలి. నాలుగవది అటుకుల స్వీట్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: అటుకులు ఒక కప్పు, బెల్లం పావు కప్పు, పచ్చి కొబ్బరి తురుము ఆరు టేబుల్ స్పూన్లు, కొబ్బరి పాలు మూడు టేబుల్ స్పూన్లు, యాలక్కాయ పొడి. తయారీ విధానం: ఒక టేబుల్ స్పూను కొబ్బరి తురుమును గార్నిష్ చేయడం కోసం పక్కన పెట్టాలి. ఒక గిన్నెలో అటుకులు, కొబ్బరి తురుము, యాలక్కాయల గింజలు, బెల్లం వేసి బాగా అంటే అటుకులు బెల్లం బాగా కలిసే వరకు కలపాలి. దీనిపైన కొబ్బరి పాలు చిలకరించి కలపాలి. కొబ్బరి పాలు అటుకుల్ని మెత్తగా చేస్తాయి. వెంటనే తినొచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు కూడా తినొచ్చు. ఆ దీన్ని ముందు రోజు రాత్రి చేసి పెట్టుకుంటే మరుసటి రోజుకు లేకుండా బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంటుంది. ఒకవేళ కొబ్బరి తినడం ఇష్టం లేదనుకుంటే బాదం లేదా మీకు నచ్చిన నట్స్ కూడా వాడొచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి. మీ bonthala varshini.